పద్దన్న 9 గంటలకి చెమటలు గక్కిస్తాడు సూర్యుడు. ఇంట్లో నుంచి బయటికి పోతే నిప్పుల గుండంలో నడిచినట్టే ఉంటుంది. ఎండ అంటే మామూలు ఎండ కాదు పోండి, ఇది కొత్త కొత్త ఉడికిస్తుంది. చల్లదనం కోసము చెట్ల కింద నిలబడినా సరే వేడి గాలి ఇసురు కొడుతుంది. నిన్న మధ్యాహ్నం ఒక అర్ధ గంట పని మీద బయటికి పోయొచ్చినా అంతే, చుక్కలు కనిపించినాయి. 2 డబ్బాలు గ్లూకోజ్ నీళ్ళు తాగినాక అప్పుడు శరీరం సెట్ అయింది. అన్నట్టు ఊరుకూరుకనే అస్సలు బయట తిరగాకండి, ఎండ దేవునికి అన్యాయంగా బలైపోతారు, మామూలుగా ఉండదు మరి, తర్వాత మీ ఇష్టం.
ఏం కాలాలో ఏమో మనుషుల మీద ఎగబడ్డట్టే చేస్తున్నాయి. చలికాలంలో ఈగమంటే ఈగం తిప్పల పెట్టే, ఇక ఇప్పుడు ఎండదేవుడు సీతం కొడుతున్నాడు. పొద్దుగాల 9-10 గంటలకే పెయ్యి మీద వాతలు పెట్టినట్టు అయితాంది. అర్ధమరాత్రి కూడా ఉక్కపోతకు దూప దూప అయితాంది. ఏమెండలు ఏమెండలు వశమైతలేవు. ఎండ దెబ్బకు రెండు తెలుగు రాష్ట్రాలలో పబ్లిక్ మాడి మసిబొగ్గయ్యేటట్టున్నారు. అగడుకు పానం ఆగమాగం అయితాంది. పబ్లిక్ అంతా పైలంగా ఉండాలి అంటున్నారు వాతావరణం ఆఫీసర్లు, డాక్టర్లు. నెరి నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాల్లో ఎండలు ఇరగబడి కొడతాయట. వడగాలులు దబాయించి వీస్తాయట. ఏం తక్కువ 45 డిగ్రీల దాకా చూపిస్తున్నదట గర్మి. అటు ఏపీ పబ్లిక్ కూడా పైలంగా ఉండాలి అని చెప్తున్నారు. గరం గరం గాలులు గట్టి కొడతాయట. గాడుపు చిన్నగుండదట. బయటికి వెళ్తే బట్టి పుణ్యానికి ఆవిరైతారు, చల్లగా ఇంట్లోనే కూకొని అని చెప్తున్నారు. తాల్సుకుంటేనే చెమటలు పట్టిస్తున్నది ఎండదేవుని ప్రతాపం. పీల్చి పిప్పి చేస్తున్నాడు. ఇక ఎండలు ఎక్కువైనాయని తాగుబోతోళ్ళు బీర్లకు పోతం పెడుతున్నారట. మహబూబాబాద్ జిల్లాల బీర్ల కొరకు పబ్లిక్ బ్రాందీ షాపుల మీదకి యుద్ధానికి పోయినట్టే పోతున్నారట. చల్లటి బీర్ల కొరకు కొట్టుకునే కథ అవుతున్నదట. ఇక మనుషులే కాదు, జంతువులు కూడా ఎండలకు ఏగుతున్నాయి. అందుకే జూ పార్కులల్లా జీవాలకు కూలర్లు పెడుతున్నారు. జైపూర్లో ఉన్న జూలాగా జుడరే ఐస్ క్రీములు జ్యూసులు తాగిస్తున్నారు మూగజీవాలకు. ఇక ఇది ఇట్లుంటే ఎండలకు తాళలేక పబ్లిక్ అంతా ఒక్కటేసారి పంకలు, ఏసీలు, కూలర్లు చాలు చేసేటాలకు కరెంటు మస్తు ఖర్చు అవుతున్నదట. ఒక్క మన దగ్గరనే కాదు, దేశమంతా గిట్లనే ఉన్నది పరిస్థితి. పొద్దంతా కుంపట్లే కూసున్నట్టే ఉంటున్నది. మీదికెళ్ళి పొద్దంతా ఎండలు, పొద్దుమీకి వానలు, అంత సమది కాకుంటున్నది కాలం. జర పైలంగుండుర్రి అందరూ.